NELLORE SAMPRADAYA VANTALAKI స్వాగతం అండి. మనం ఈరోజు చక్కటి పచ్చి మజ్జిగ అనే ఒక అతి సులభంగా తయారు చేసుకునే వంటకాన్ని చూస్తున్నాం. ఇది వేడి చేయక్కర్లేదు, చాలా సులభంగా తయారైపోతుంది. ఇది మజ్జిగ అండి, చిక్కటి మజ్జిగ తీసుకోండి. ఈ చిక్కటి మజ్జిగకి మనము కొన్ని పదార్థాలు కలిపేస్తే పచ్చి మజ్జిగ తయారవుతుంది. ఇది రాగి సంకటిలోకి పక్కన తినటానికి చాలా బాగుంటుంది. మామూలు అన్నంలో కూడా కలుపుకొని తినచ్చు. టేస్టీగా క్షణాలలో తయారయ్యే ఈ పచ్చి మజ్జిగను ట్రై చేయండి. ఫస్ట్ దీనికి కావాల్సింది తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి, ఈ వేయించిన శనగపప్పు అంటారు. వేయించిన శనగపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు. ఈ మెంతులు ఒక్కటి మాత్రమే వేయించాలండి, మిగిలినవన్నీ పచ్చి వేసుకోవచ్చు. అలాగే ఒక కొన్ని 20, 10, 15 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర. ఇంతే మనకు కావాల్సిన పదార్థాలు. చూడండి, కొబ్బరి, వేయించిన శనగపప్పు, దీన్ని పుట్నాల పప్పు అని అంటుంటారు కొన్ని చోట్ల, జీలకర్ర, మెంతులు కొద్దిగా, ఈ మెంతులు మాత్రమే వేయించాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, మంచి చిక్కటి మజ్జిగ, చిక్కటి మజ్జిగ మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. ఇది సంకటిలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక కావాల్సినంత కొత్తిమీర, కరివేపాకు ఎక్కువ వేసుకుంటే రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ బాణంలోకి కొద్దిగా ఒక కొంచెం నూనె వేసి ఈ జీలకర్ర వేస్తున్నాం.
జీలకర్ర, మెంతులు,
సారీ, మెంతులు, మెంతులు అండి. ఈ మెంతులు వేసేసి వేపుకుంటున్నాం, ఎందుకంటే ఇవి మెంతులు ఒక్కటే మనం వేయించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఈ పచ్చి కొబ్బరి, తురిమిన పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, ఈ పచ్చి మన శనగపప్పు, జీలకర్ర ఇవన్నీ వేసేస్తున్నాము.
శనగపప్పు, మెంతులు,
ఈ మెంతులు కూడా మనం కొద్దిగా వేపుకున్న మెంతులు కూడా అందులోకి వేస్తున్నాం. కొంచెం వేపుకున్న మెంతులను కూడా ఇందులో వేసేసాం. ఇందులో కొద్దిగా పసుపు, కొంచెంగా పసుపు, కొద్దిగా నీళ్ళు పోసి, కొంచెం నీళ్ళు పోసాము. దీన్ని గ్రైండ్ చేయాలి. ఇప్పుడు ఇది మెత్తగా ఈ పేస్ట్ తయారైపోయిందండి. దీంట్లో ఉన్నది ఏంటంటే పదార్థాలు కేవలం మన
కొంచెం మెంతులు, జీరా,
జీలకర్ర, మెంతులు, కొబ్బరి, పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు.
కొబ్బరి, పచ్చిమిర్చి.
చూసారండి, ఇది మెత్తగా ఇట్లా గ్రైండ్ అయిపోయింది. దీన్ని మనం మజ్జిగలో కలిపేసుకోవాలి.
ఇప్పుడు చూడండి, ఇది ఇలాగా పచ్చి మజ్జిగ అనేది తయారైంది. దీంట్లో కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర చక్కగా కరివేపాకు కూడా వేసేసుకుంటే, తగినంత ఉప్పు. మజ్జిగ ఎంత చిక్కగా ఉంటే అంత టేస్టీగా వస్తుంది. దీంట్లో కావాల్సినంత ఉప్పు కూడా వేసేసుకుంటాం. బాగా కలిపేసుకుంటే ఉప్పు కూడా వేసేసి కలిపేసుకున్నాము. ఇది రాగి సంకటిలోకి మంచి సైడ్ డిష్. దీంతో నంచుకుని ఎంత ఎంత అయినా కూడా రాగి సంకటిని నెయ్యి వేసుకుని తినచ్చు. కరివేపాకు ఇది కూడా ఎక్కువ వేసేసుకున్నాము. ఇప్పుడు చూడండి ఇలాగుంది. దీంట్లో కొంచెం తిరుగుమాత వేసేసుకుంటే పచ్చి మజ్జిగ రెడీ. దీన్ని మనం ఏమాత్రం వేడి చేయాల్సిన పని లేదు. ప్లస్ ఇలాగా అన్నంలో కలుపుకొని, లేదంటే రాగి సంకటితో పాటు పక్కకి వేసుకుని తినచ్చు. ఒక స్పూను నూనె బాణల్లో తీసుకుని అది కాగిన తర్వాత కొంచెం ఆవాలు పోపు, అంతే, ఆవాలు ఒక్కటే వేసుకున్నాము, ఇంకేం అక్కర్లేదు. ఈ పోపు ఇందులో కలిపేసుకున్నామండి. ఈ పచ్చి మజ్జిగలో. దీని పేరు పచ్చి మజ్జిగ, ఎందుకంటే మనం పొయ్యి మీద పెట్టకుండానే తయారైన మజ్జిగ ఇది. ఇది చాలా టేస్ట్. మరొకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ తిరుగుమాత వేసుకుని కలిపేసుకుంటే ఇలా కలిపేసుకున్నాము. ఇదిగోండి, ఇక్కడ చాలా టేస్టీగా ఉండే పచ్చి మజ్జిగ తయారైంది. రుచిగా ఉంటుంది, ఎంతో తేలిక, ఊరికే 5 మినిట్స్లో తయారైపోయింది. ఏం కష్టపడక్కర్లేదు. రుచిగా ఉండే ఈ పదార్థాన్ని తయారు చేసుకుని ట్రై చేయండి. అందరికీ మా అభినందనలు. Thank you very much.